Hi friends, welcome back to Itsmy World. పప్పు చెక్క చేసామండి ఈరోజు. అయితే మా స్టైల్లో మేము ఇట్లా చేసాము. మీరైతే ఎలా చేస్తారో వీడియో ఎండ్ వరకు స్కిప్ చేసి చూసి కామెంట్ చేయండి. స్టవ్ వెలిగించుకొని పల్లీలు దగ్గరుండి వేపుకొని మాడకుండా జాగ్రత్తగా, తర్వాత కేజీకి కేజీ బెల్లం వేసామండి. ఆ బెల్లాన్ని నలగొట్టేసి కొంచెం వాటర్తో కొంచెం కరిగే వరకు ఉంచి తర్వాత వడపోసుకొని మళ్ళీ పెట్టాము. ఈ పల్లీలు పొట్టు తీయటానికి అని చెప్పేసి వీటన్నిటిని కూడా ఇట్లా స్మాష్ చేస్తున్నారు మా అత్తయ్య వాళ్ళు. ఇదంతా కూడా స్మాష్ చేసేసి పక్కన పెట్టుకున్నారు. ఈలోపు బెల్లం పాకం చూసుకుంటున్నారు. పాకం ఎంత వస్తుంది అనేది మన టేస్ట్ తగ్గట్టు గట్టి పాకం లేత పాకం చూసుకొని వేసుకొని ఆ పప్పులన్నీ కూడా ఇంకా అందులో మిక్స్ చేసుకోవటమే. అంతా మిక్స్ చేసేసి ఇంకా అచ్చులు పోసుకోవటమే. ఆరిన తర్వాత మనకి సై కావాల్సిన సైజులో పీసెస్ని మనం కట్ చేసుకోవటమేనండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఎందుకంటే హెల్తీగా హెల్తీ స్నాక్ కదా ఇది కూడా. రెగ్యులర్గా ఇంట్లో అందరూ తినే స్నాకే. సో వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు మాత్రం చాలా thanks అండి. అండ్ ఇట్లాగా చేసుకుంటే అంటే ఒక్కొక్క క బెల్లం వచ్చేసి ఒక్కొక్క కలర్ టేస్ట్లో ఉంటుంది. అంటే ఈ ఇది మేము షాప్లో తెప్పించాం కాబట్టి వైట్ కలర్లో కనిపిస్తుంది. గానుగ దగ్గర తెచ్చిన బెల్లం అయితే ఇంకా బాగుంటుందండి. అది వచ్చేసి రెడ్ కలర్లో చాలా బాగుంటాయి అవి. ఇది ఇమీడియట్ అప్పటికప్పుడు చేయాలని చెప్పేసి చేసాం కాబట్టి కొంచెం తెల్లగా వచ్చింది. కొంచెం నెయ్యి వేసాం పాకంలో, అంటే నెయ్యి వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఇట్లా పళ్ళానికి నెయ్యి రాసుకొని మరీ దీనిలో పాకం వేస్తారండి. తీసేటప్పుడు ఇట్లా ఈజీగా వచ్చేసిద్దని చెప్పేసి అచ్చచ్చుగా వచ్చిద్దని. టేస్ట్కి యాలకుల పొడి కూడా వేస్తాము. ఒక్కొక్కళ్ళకి నచ్చకపోతే కొంతమంది వేసుకోరు. ఈ పల్లీ పాకం చేయటం అయితే చాలా ఈజీ ప్రాసెస్. పాకం ఒక్కటి కుదిరితే చాలు. ఇంకా ఏంటండి, ఎలా ఉన్నారు మీరు? అందరు బాగున్నారా? వీడియోని ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇట్లా మీరు కూడా ఇలానే పల్లీ పాకం రెగ్యులర్గా ఇంట్లో తింటూ ఉంటారా? అంటే స్నాక్స్తో పాటు నువ్వులుండ, పల్లీ పాకం డైలీ ఒక పీస్ తీసుకుంటే చాలా హెల్దీ అండి. ఇది హెల్దీ స్నాకు. పిల్లలైనా పెద్దోళ్ళైనా ఎవరైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. అట్లా చూసారా సైజ్ వైజ్గా, అంటే కొంతమంది పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకుంటే ఒకేసారి తినలేరు. అదే చిన్న పీసెస్ అయితే ఇంకోటి తినాలనిపించినా కూడా తీసుకుని తినేయచ్చు.
అందుకని చెప్పేసి చిన్న పీసెస్ చేసాము. ఒక కేజీ చేసుకుంటే వన్ వీక్లో అయిపోతుంది. వన్ వీక్ అలా తినగలిగిన వాళ్ళైతే ఇంకా ముందే తినేస్తారు. చాలా టేస్టీగా ఉందండి వేరుశనగ గుళ్ళతో పల్లీ చెక్క. Thank you for watching. Thank you everyone. See you next video అండి. బాయ్.